హలో అండి, welcome back to Sri Maha Laxmi Hosiery. Total store అంతా కొత్త స్టాక్తో నిండిపోయిందండి. టోటల్ స్టోర్ చూడండి. లీ బ్రాండ్లో మనకు సుకన్య బ్రాండ్లో కొత్త స్టాక్ వచ్చింది. ఇంకా సుకన్యలో ఇంకా ఇంకా టూ త్రీ బిండల్స్ వచ్చేది ఉంది. సో అన్ని ఇవన్నీ కూడా ఫ్రిల్స్ నైటీస్లలో డిజైనర్ వేరండి. మనకు డబల్ లేయర్ హ్యాండ్స్ అలా ఇవన్నీ కూడా అవే. ఇంకా మీకు ఇతర చూపిస్తాను రండి. అంతా ఇవన్నీ కూడా కొత్త కలెక్షన్ అండి. ఓల్డ్ అని మళ్ళీ మనం తీసేసి అన్నీ చెప్పాను. ఒక టూ డేస్ అయితే హోల్సేల్ వాళ్ళు వచ్చే వాళ్ళకి కూడా ఆపిపించాను నేనైతే. సో అంతా స్టాక్ అంతా కూడా చాలా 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 స్టాక్ వచ్చింది. ఇదంతా కూడా మనకు ప్రీమియం క్వాలిటీలో ఉన్న నైటీసే అండి. ఇవన్నీ కూడా డిజైనర్ వేరే. మీ అందరికీ ఇవి చాలా అడిగారండి. ఈ నైటీస్ అయితే చాలా అడిగారు. ఇవి కూడా నేను రీస్టాక్ అయినాయి. చాలా స్టాక్ అయితే వచ్చేసింది. చాలా పీసెస్ అయితే వచ్చినాయి. ఇలా మనకైతే న్యూ స్టాక్ అయితే చాలా వచ్చింది. సో మంచి మనకు పీచ్ కలర్ కాంబినేషన్లో ఫ్రాక్ మోడల్ అండి. లైట్ వెయిట్ ఉంటుంది. ఇవి మనకు సుకన్యలా వచ్చే నైటీస్ అన్ని ఫ్రీ షింకేజ్ అనమాట. కొంచెం మనకు యాంకిల్ యాంకిల్ లెంత్ వరకు వస్తుంది నైటీ అయితే, మరి ఫుల్ లెంత్ రాదు. ఇలా మనకు ప్రీమియం క్వాలిటీలో డిఫరెంట్ మోడల్ అండి. ఎంత బాగుందో చూడండి. ఫ్లోరల్ డిజైన్లో మంచి ప్రీమియం అంటే ప్రీమియం క్వాలిటీలో ఫోర్టీన్ ఫార్టీ నైన్ రూపీస్లో అండి. హెవీ రియన్ క్లాత్ వస్తుంది. అసలు ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. అలాగే మనకు ఫ్రాక్ మోడల్లో ఇది వచ్చేసి మనకు thirteen hundred and forty five రూపీస్లో అండి. ఇలా మనకు హెవీ గేరతోటి టోటల్ హెవీ రేయన్ పెద్ద గేర అండి. చూడండి గేర ఎంత పెద్దగా వచ్చిందో. మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇలా డిఫరెంట్ ప్యాటర్న్లో హ్యాండ్స్ చూడండి. పఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేసాయి దీనికి చూడండి. ఇలా పఫ్ హ్యాండ్స్ వచ్చాయి, హెవీ పఫ్ హ్యాండ్స్ వచ్చేసినాయి. వెరీ నైస్ అండ్ ఫ్యాన్సీ అండి. చాలా ఫ్యాన్సీగా ఉంది. Thirteen hundred and forty five రూపీస్లో మనకు బ్యాక్ అడ్జస్టబుల్ డోరీ వచ్చేసి అండ్ క్లాసిక్ మోడల్ అయితే వచ్చేసిందండి. ఎంత బాగుందో అసలు ప్యాటర్న్ అయితే. డార్క్ కలర్ ఎంత నీట్గా అనిపిస్తుందో అసలు కలర్. అలాగే ఆల్ఫైన్ క్లాత్లో twelve hundred and twelve twelve hundred and five రూపీస్లో అండి. మనకు ఎల్ అండ్ ఎక్స్ఎల్ సైజులో అవైలబుల్గా ఉన్న నైట్లు ఇవన్నీ కూడా నావీ బ్లూ కలర్ అండి. ఇందులో మెరూను మెరూను పింక్ కూడా అవైలబుల్గా ఉంది. సో హ్యాండ్స్ చూడండి ఎంత బాగుంది. ఇలా బెల్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా బెల్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా కుచ్చు వస్తుంది చూడండి. మనకి ఇలా ఎంత నీట్గా వచ్చిందో హ్యాండ్స్ అయితే చాలా చాలా ప్రీమియం ఉంది. ఇలా మనకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఏవి కావాలనుకున్నా వీడియో కాల్ చేయండి. Number of collections of nighties అయితే వచ్చేసిన స్టోర్లో అయితే చాలా చాలా డిజైన్స్ అయితే ఇంట్రడ్యూస్ అయ్యాయండి. అలాగే హ్యాండ్స్ మనకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే దుప్పట్ట నైటీస్ కూడా చాలా కలర్స్ అయితే వచ్చేసినాయి చూడండి. ఇదైతే ఒకటే పీస్ చూపిస్తున్నాను. దీంట్లో చాలా కలర్స్ ఉన్నాయి with alpine cloth eleven hundred and fifty రూపీస్లో అండి. ఫుల్ హ్యాండ్స్ వస్తాయి విత్ దుప్పట్టా ఉంటుంది. టూ మీటర్స్ దుప్పట్టా ఉంటుంది నైటీకి. Full hands with two meter dupatta with scallop border అయితే వచ్చేసింది. Eleven hundred and fifty rupees eleven hundred and fifty రూపీస్లో ఎంత బాగుందండి. Twelve hundred and ninety nine రూపీస్లో రయాన్ మిక్సింగ్ ఆల్ఫైన్లో అసలు ప్రీమియం అంటే ప్రీమియం వచ్చింది. పెద్ద పెద్ద twelve hundred and ninety nine రూపీస్లో అండి. నెక్ ప్యాటర్న్లో ఓన్లీ లేస్ వర్క్ వచ్చింది చూడండి. ఇలా మనకు లేస్ వర్క్ తోటి హైలైట్ అయింది. అసలు ఎంత బాగుంది చూడండి. బ్లాక్ మీద ఫ్లవర్స్, పెద్ద పెద్ద ఫ్లవర్స్, అసలు ప్రీమియం అంటే ప్రీమియం. ఇందులో మనకు వచ్చేసి ఇలా బ్లూ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్గా ఉందండి. చాలా బాగున్నాయి అండ్ నీట్ ఫినిషింగ్ తోటి అండ్ క్లాసిక్ మోడల్ అండి. చాలా క్లాస్ ఉంది. Dark colour combination flower designs అయితే హైలైటెడ్ ఉన్నాయి. అండ్ అలాగే మనకు థౌజండ్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో బా ఎల్లో అండి, ఎంత బాగుంది చూడండి ఎల్లో కలర్. అసలు క్విక్ సెలెక్ట్ చేసుకోండి, అన్ని కూడా న్యూ కలెక్షన్సే. వితౌట్ ఎంబ్రాయిడింగ్ వర్క్లో ఇలా లేస్ వర్క్స్ వచ్చేసి అండ్ బ్యాక్ సైడ్ కూడా ఫ్రిల్స్ కూడా చాలా నీట్గా వచ్చినాయి, చాలా ఫ్యాన్సీ ఉంది. అసలు ఎంత బాగుందండి థౌసండ్ ట్వంటీ ఫైవ్ రూపీస్లో. ఆల్ఫెన్లో కొంచెం రియాన్ మిక్స్ అవుతుంది, టోటల్ ఆల్ఫెన్ కాదు, కానీ ష్రింకేజ్ ప్రాబ్లం ఉండదు, నీట్గా ఉంటుంది. అసలు కలర్స్ అయితే సూపర్ కలర్స్ అయితే వచ్చాయి. అలాగే nine hundred and ninety five రూపీస్లో ఆల్ఫెన్ క్లాత్లో అండి. బాబా బాబా నాకైతే అసలు కడుపు నిండిపోతుందండి. ఇలాంటి నైటీస్ కోసమే కదా మన యూట్యూబ్ ఛానల్ చూసేది. ఎంత బాగున్నాయి చూడండి అసలు లూజ్ డిజైన్ తోటి చాలా చాలా ప్రీమియంగా చాలా మంచి మోడల్స్. నెక్ ప్యాటర్న్లో ఎంబ్రాయిడింగ్ వర్క్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఎంబ్రాయిడింగ్ వర్క్ వచ్చింది. బ్రౌన్ కలర్ అండి, మంచి పింక్ కలర్, ఎంత ప్రీమియం ఉందండి అంత ప్రీమియం ఉన్నాయి నైటీస్ అన్ని కూడా. సో ఇలాంటి కలెక్షన్స్ ఈ మధ్య రాలేదు, వచ్చాయి కదా, అట్లా అలా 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 బుక్ బుక్ చేసేసాను. ఈ కలర్స్ చూపెట్టాం. సో ఎంత బాగున్నాయో కలర్ కాంబినేషన్స్ అయితే, చాలా మంచి కలర్ కాంబినేషన్. అలాగే ఎయిట్ నైంటీలో ఆల్ఫెన్ క్లాత్లో అండి, ఆరెంజ్ కలర్ కాంబినేషన్. వా ఎంత బాగుంది చూడండి, అసలు ఎక్స్ట్రాడినరీ కలెక్షన్ అండి. మంచి లేస్ వర్క్ వచ్చేసి అండ్ డిఫరెంట్గా shaded two shades three shades వచ్చినాయి. అసలు ఎంత బాగుందో అండి, ఎంత అందంగా ఉందో నైటీ అయితే. Blue colour and parrot green అండి. అసలు కలర్స్ అయితే ఆసమ్ కలర్స్ అండ్ కాంబినేషన్స్ అయితే ఇంకా సూపర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. అలాగే క్రష్ స్పన్లో మనకు ఎయిట్ హండ్రెడ్ అండ్ ట్వంటీ రూపీస్లో మనకు మెరూన్ కలర్ కాంబినేషన్ అండ్ ఇది వచ్చేసి గ్రీన్లో డార్క్ షేడ్ అండి. అలాగే wine colour combination eight hundred and twenty crush స్పన్లో అండి. అలాగే కాటన్ మిక్స్ స్పన్లో కూడా అబ్బబ్బబ్బా నెక్ ప్యాటర్న్ ఈ వర్క్ రాక చాలా రోజు అవుతుంది. అండ్ పోల్కా డాట్స్ కాస్ట్ వచ్చేసి eight hundred and twenty five రూపీస్లో ప్రీమియం క్వాలిటీలో మంచి మంచి కలెక్షన్, మంచి మంచి డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇలాంటి ఎన్నెన్నో కలెక్షన్స్ రెగ్యులర్గా పెడుతుంటాం. అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీలో star neck five forty five five fifty five రేంజ్లో స్టార్ నెక్స్ అండి. Brown colour, Rama green and maroon colour కాంబినేషన్లో. సో బ్యూటిఫుల్ నైటీస్ అయితే ఇవాళ చూపించాను. ఇలాంటి కలెక్షన్స్ రెగ్యులర్గా కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Keep watching. Bye.